Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరల్డ్ ఎకనామిక్ ఫోరం దావోస్లో పర్యటిస్తూ ఉన్నారు. పర్యటిస్తూ రాష్ట్రంలో పెట్టుబడులని ఆహ్వానించడం కొరకు చేస్తున్నటువంటి ప్రయత్నం అని కూడా వారు తెలియజేసినారు. ఈ సందర్భంలోనే ఆదానీ గ్రూప్తో పన్నెండు వేల కోట్ల రూపాయల మేరకు ఒప్పందాలు కుదిరినాయని కూడా వారు ప్రకటించారు. congressparty ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు ప్రతిసారి ప్రతి సందర్భంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు కూడా సమయం వచ్చినప్పుడు కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కొరకు ఆదానీ, అంబానీ, narendramodi ఆ రకంగా దేశ సంపదని దోచిపెడుతున్నారు అన్నట్టుగా పదే పదే వీళ్ళందరూ విమర్శిస్తూ వచ్చారు, ప్రకటనలు ఇస్తూ వచ్చారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే దావోస్ పర్యటనకు వెళ్ళడం, అక్కడ ఈ ఆదానితోనే వారి యొక్క బృందంతోనే చర్చలు జరపడం, ఒప్పందాలు కుదుర్చుకున్నామని చెప్పడం, దాంతోపాటు నేను ఒరిజినల్, అంతకుముందు ఉంది డూప్లికేట్ అని చెప్పని కూడా పేర్కొన్నట్టు మరి పత్రికల్లో ప్రచార సాధనాల్లో కథనాలు కూడా వచ్చింది. ఎవరు ఒరిజినల్ ఎవరు డూప్లికేట్ అన్న విషయం ఒక క్షణం పక్కన పెడితే ఇద్దరు కూడా, ktr కూడా గతంలో ఐదు సార్లు telangana ప్రతినిధిగా దావోస్కి వెళ్ళారు. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల యొక్క ఒప్పందం కుదుర్చుకున్నామని చెప్పని ఈ సార్వత్రిక ఎన్నికలకు ముందు ప్రకటనలు కూడా వెలువడించారు. అసలు ఈ రోజు వరకు ఆ యొక్క పెట్టుబడులు ఎక్కడ పోయినాయనేది ఎవరు తెలియదు, ఎక్కడ పెట్టుబడులు పెట్టారో కూడా తెలియదు. అసలు వీళ్ళు వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి వెళ్తుంది పెట్టుబడులు తేవడానికా లేదా పెట్టుబడులు పెట్టడానికా అన్న విషయంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు పోటీ పోటీ నడుస్తున్నట్టుగా వ్యవహారం కనబడింది ఈ యొక్క దావోస్ సమావేశం సందర్భంలో చూసినట్టయితే. గతంలో కూడా kcr కూడా ఇదే అదానీని ప్రత్యేకంగా కలిశాడు, ఆయనతో కూడా మంతనాలు జరిపాడు. అదేవిధంగా ఇదే అదానీని ktr కూడా కలిశాడు,
అన్నా.
ktr కూడా అదానీని కలిశాడు. వీళ్ళు కలవటం, మాట్లాడటం, మంతనాలు జరపటం, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీని రాజకీయంగా విమర్శించాలని చెప్పని ప్రయత్నం చేయటం. నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే ఆదానితో అరే ప్రతి బహిరంగ సభలో, ప్రతి ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఎక్కడికి వెళ్ళినా కూడా రేవంత్ రెడ్డి కానీ, kcr కానీ, ktr కానీ వీళ్ళ నోట పలిగేది ఒకే మాట, ఆదాని అంబానీలకు మోడీ గారు దోచిపెట్టారని. కానీ వీళ్ళ యొక్క నిర్వాహకం ఏంది, వీళ్ళు చేస్తున్నటువంటి వ్యవహారం ఏంది? ఒకవైపునేమో ఒప్పందాలు కుదుర్చుకున్నామని చెప్పని గత ప్రభుత్వం చాలా గొప్పగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చామని చెప్పి ఈ రోజు వరకు ఆ యొక్క పెట్టుబడులు ఎక్కడ పెట్టారనే దానికి ఒక ఆధారం లేదు, ఒక ఆచరణ లేదు, ఆ రకంగా ప్రారంభం చేసేటువంటి ఒక సందర్భం లేదన్న విషయాన్ని నేను పేర్కొంటూ ఆ పందాల్లోనే, ఆ కోవలోనే, ఆ యొక్క రీతిలోనే రేవంత్ రెడ్డి గారు కూడా మళ్ళీ ఆదానితోనే ఒప్పందం కుదుర్చుకోవడానికి వెళ్ళారని చెప్పని పేర్కొంటా ఉన్నారు. ప్రజలు గమనించాలి, విదేశీ పర్యటనలకు వెళ్తున్నటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పెట్టుబడులు పెట్టడానికి వెళ్తున్నారు, అంతేగాని పెట్టుబడులు తేవటానికి కాదు అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి ఒక విషయం అని చెప్పని పేర్కొంటూ ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కొరకు మాత్రమే ఆదానిని అంబానీని ఒకవైపున విమర్శిస్తూ మరొక వైపున కలిసి వాళ్ళతో కూర్చుని కలిసి భోజనం చేసి కలిసి ఇంకో రకమైనటువంటి కార్యక్రమాలు చేసి వాళ్ళు ముందుకు పోతా ఉన్నారు. ప్రజలు దీన్ని గమనించాలని చెప్పని నేను పేర్కొంటాను. తెలియజేయడం కొరకే ఈ విషయాలు, ఈ ఆధారాలు, ఈ విషయ అంశాలు తెలియజేస్తున్నామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నాను.